Hi, hello, నమస్తే, welcome back to iDream Media. ఈరోజు మనతో ఉన్నారు స్టాక్ మార్కెట్ అనలిస్ట్ అని గురుప్రసాద్ గారు. లేటెస్ట్ అప్డేట్స్పై సార్తో మాట్లాడదాం. Hi sir.
Nice.
Sir, Trump two point O, so already ఎఫ్ఐకి సంబంధించో లేకపోతే మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అని చెప్పేసి ఆ కంట్రీకి సంబంధించి హెవీగా ప్రమోషన్స్ ఆయన చేస్తున్నారు. ఆల్రెడీ చేయడానికి తగ్గట్టు హెచ్ వన్ బి డెసిషన్స్ కూడా తీసుకున్నారనమాట. సో ఆ ఇంపాక్ట్ మన ఇండియన్ స్టాక్ మార్కెట్ మీద ఏ విధంగా ఉండబోతుందంట?
ఇండియన్ స్టాక్ మార్కెట్కి ఏం పెద్ద ఎఫెక్ట్ ఏం లేదు. బట్ మన ఇండియన్స్కి కొద్దిగా ఎఫెక్ట్ ఉంది.
ఓకే.
ఆ, అతను వేసే రూల్స్ అంటే ఒక విధంగా అతను వేసే రూల్ వచ్చి మంచి రూలే. ఏదైనా ఇప్పుడు మన దేశానికి ఎవరో ఒకరు ఇల్లీగల్గా వచ్చి ఇక్కడే పర్మనెంట్గా ఉంటే అది మంచిదేనా?
ఒప్పుకో.
మనం ఒప్పుకుంటాం?
నో.
ఎవరూ ఒప్పుకోరు. కాబట్టి అది ఆయన కొద్దిగా హైలైట్ చేసి ఇప్పుడు ఆయన కొద్దిగా స్ట్రిక్ట్గా యాక్షన్ తీసుకుంటున్నాడు. కాబట్టి it's a good decision. కొన్ని పాజిటివ్ ఉంది, తర్వాత కొన్ని బర్త్ రైటు అది కూడా సిటిజన్షిప్ అది కొద్దిగా స్ట్రాంగ్ డెసిషన్ తీసుకున్నాడు సడన్గా.
సిటిజన్షిప్.
అది కొద్దిగా షాక్ అయ్యారు మన మన ఇండియన్స్.
అంటే హెచ్ వన్స్ మీద చాలామంది వెళ్తూ ఉంటారు అక్కడ జాబ్ పర్పస్ మీద. హెచ్ వన్ మీద వాళ్ళ స్పౌజ్ని కూడా తీసుకెళ్తారు హెచ్ ఫోర్ అనే వీసా మీద. అలా వెళ్ళిన వాళ్ళు అక్కడ పిల్లలు కన్నప్పుడు వా- ఆ డిపెండెన్సీ మీద ముందు వాళ్ళు వీసా సంపాదించుకుంటారు, ఇంకా స్పీడ్గా సిటిజన్షిప్ సంపాదించుకుంటారు గ్రీన్ కార్డ్ మీద ఉన్న వాళ్ళైనా సరే.
లేదు, అలా ఉన్నా కూడా అది వేరే విషయం.
మ్మ్.
కొన్ని నేను ఏం వినపడ్డానంటే ఇక్కడ ఉండే టూరిస్టు సమ్టైమ్స్ కొన్ని ప్లానింగ్గానే కొంతమంది ఒక ప్రెగ్నెన్సీ ఒక థర్డ్ మంత్లో థర్డ్ మంత్లో ఇక్కడ ఉంటారు.
మ్మ్. మ్మ్. ఓ ఓకే ఓకే
వాళ్ళు ఒక టూర్ లాగా అక్కడికి వెళ్ళి అక్కడ అప్పుడు కరెక్ట్గా సిక్స్ మంత్స్ అవుతుంది.
ఓకే సిక్స్ అవును.
అప్పుడు అక్కడ
సో ఆ రకంగా కా ఆ ఒక్క పర్పస్ మీద వెళ్ళే వాళ్ళు ఉంటారంటారు.
అలా అలా చాలామంది ఉన్నారు.
మ్మ్.
ఇది ఒక అది కూడా ఒక ఇది ఉంది.
మ్మ్. మ్మ్.
కాబట్టి చాలా అంటే ఇప్పుడు మైండ్ ఇల్లీగల్గా ఉండేవాళ్ళు ఏదైనా చేస్తారు అనేది. రియల్గా మన హెచ్ వన్ బి వెళ్ళే వాళ్ళు అది తప్పదు, ఉద్యోగం చేస్తున్నారు, మరి స్పౌస్ లేకుండా మరి వాళ్ళు ఎలా తింటారు?
మ్మ్.
మరి వాళ్ళు వాళ్ళకి సెటిల్ అవ్వాలి కదా, మ్యారేజ్ చేసుకొని వాళ్ళు, మరి వాళ్ళ స్పౌస్ ఇక్కడ వాళ్ళు యూఎస్లో ఉంటారు, వాళ్ళు వాళ్ళ మిస్సెస్ ఇక్కడ ఉంటే వాళ్ళకి చాలా టఫ్గా ఉంటుంది కదా. కాబట్టి అది it's a quite normal. But ఆ ఇంపాక్ట్ అనేది అందరికీ ఎఫెక్ట్ అయింది కదా సార్. ఇప్పుడు ఒక్క తప్పు చేస్తే అందరికీ ఎఫెక్టే.
మ్మ్.
కాబట్టి కొన్ని పాజిటివ్ ఉంది, కొన్ని నెగిటివ్ ఉంది సార్. ఏదైనా ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ చేసిన పని మాత్రం it's good decision. అయితే ఇంకొక విషయం ఏమైనా అంటే, నేను రీసెంట్గా అక్టోబర్లో యూఎస్లోనే ఉన్నాను నేను, ఒక ట్వంటీ ఫైవ్ డేస్ ఉన్నాను నేను.
ఓకే.
అప్పుడు నా స్నేహితులు, నేను వాషింగ్టన్కి వెళ్ళాను, అక్కడ కొంతమంది స్నేహితులను కలిశాను. తర్వాత ఒక బిజినెస్ పని మీద కూడా అట్లాంటా కూడా వెళ్ళాను. వాళ్ళు చెప్పిన రీజన్ ఏంటంటే, ట్రంప్ కానీ అప్పుడు ఎలక్షన్స్ జరగలేదు, జరగబోతుంది నెక్స్ట్. అప్పుడు వచ్చి ఏం ఏం చెప్పారంటే, ట్రంప్ గారు వస్తే బిజినెస్ బాగుంటుంది, ఎందుకంటే అతను వచ్చి బేసిక్గా ఒక బిజినెస్ మ్యాన్.
హ్మ్. క్యాపిటలిస్టిక్ మైండ్‌తో ఉంటారండి. ప్రాఫిట్ లాస్ అది.
నేను న్యూయార్క్ న్యూయార్క్లో చూశాను, అతనికి హో పెద్ద హోటల్ ఉంది, పెద్ద ఫైవ్ స్టార్ హోటల్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి హోటల్స్ చాలా ఉన్నాయి ఆయనకి.
రియల్ ఎస్టేట్ టైకోన్ అని విన్నాను.
ఏ అది ఇట్స్ మంచి బిజినెస్ మ్యాన్, బిజినెస్ మైండ్. కాబట్టి అతను మన వాళ్ళ అమెరికన్స్కి ఆదాయం బిజినెస్ పెంచుకోవాలనే చూస్తాడు కానీ తగ్గించుకోవాలని చూడరు. కాబట్టి అది ఇండియాకు కూడా మంచిదే.
హ్మ్.
కాబట్టి జాబ్ ఆపర్చునిటీ ఇక్కడి నుంచి వెళ్ళే వాళ్ళకి అక్కడ మంచి జాబ్ ఆపర్చునిటీ ఇక మీద బాగుంటుంది.
బట్ సార్ ఒక డౌట్ ఏంటి అంటే, ఆహ్, డాలర్ వాల్యూ పెరిగినప్పుడల్లా మన ఇండియన్ రూపీ ఏం జరుగుతుందో మీకు తెలుసు. ఆ టైంలో ఎఫ్ఐఐఎస్ సెల్లింగ్ గాని ఇంకా పెరిగినట్లయితే అప్పుడు అలాంటి సిట్యుయేషన్స్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కదా! ఇలా అమెరికా స్ట్రాంగ్ అవ్వడం ఒక రకంగా what
డెఫినెట్గా డాలర్ వచ్చి హండ్రెడ్ టచ్ అవుతుంది within within span of ఒక వన్ వన్ అండ్ వన్ ఇయర్లో చూడ చూడండి, one year one and half ఇయర్లో
ఓహ్! ఒక డాలరు వంద రూపాయలు అవుతది.
హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా టచ్ అవ్వబోతుంది, చాలా స్పీడ్గా టచ్ అవుతుంది విత్ ఇన్ స్పాన్ ఆఫ్ ఒక ట్వెల్వ్ మంత్స్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు కావాలంటే కూడా చూడండి.
హ్మ్.
ఎందుకంటే ఎప్పుడు మార్కెట్లో ఒక ట్రేడింగ్ అనేది వచ్చేస్తే సార్, చూడండి, ఇది కూడా గోల్డ్ కూడా చూడండి, ట్రేడింగు రెండు వేల నాలుగులో, ఎందుకంటే ట్రేడింగ్ జరుగుతుంది, డాలర్ని బేస్ చేసి అందరూ ట్రేడింగ్ చేస్తున్నారు.
హ్మ్.
ఒక వస్తువు ఎప్పుడు పబ్లిక్లో ట్రేడింగ్లో వచ్చినప్పుడు ఏమవుతుందంటే దానికి అబ్నార్మల్గా ఉంటుంది, పెరగడం కానీ తగ్గడం కానీ.
హ్మ్.
కాబట్టి గోల్డ్ కూడా మన కమోడిటీస్ కూడా టూ థౌజండ్ ఫైవ్లో ఎంసీఎక్స్లో లాంచ్ చేశారు. చూడండి, టెన్ గ్రామ్స్ వచ్చి ఫైవ్ థౌజండ్ ఉన్నది
హ్మ్.
టూ థౌజండ్ ఫైవ్లో.
అవును.
నేను అప్పుడు మమ్మల్ని ఇన్వైట్ చేశారు, ఇది కమాడిటీ ట్రేడింగ్ లాంచ్ చేశాము అని.
హ్మ్. ఆ! ఓకే.
మేము ట్రేడింగ్ బాగా చేసేవాళ్ళం.
గోల్డ్ ఈటీఎఫ్ అలాంటివి అంటున్నారా? లేక హ్మ్.
లేదు, అప్పుడు గోల్డ్ ఈటీఎఫ్ ఏం రాలేదు, గోల్డ్ లాంచ్ చేశారు trading, gold, crude oil, silver ఒక్కొక్క ప్రోడక్ట్ లాంచ్ చేశారు ట్రేడింగ్కి.
హ్మ్. okay. హ్మ్. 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 హ్మ్.
అప్పుడు ఆ ట్రేడింగ్ అనేది ఎప్పుడు లాంచ్ అయిందో అప్పటి నుంచి మార్కెట్ విపరీతంగా పెరగడం మొదలైంది. అందుకనే ఈ ఇప్పుడు ఇది ఈ డాలర్ వచ్చి ఇప్పుడు హండ్రెడ్, ఎవరికి మన టెక్ ఎవరంతా సాఫ్ట్వేర్ లైన్లో ఉండేవాళ్ళు వాళ్ళకేం ప్రాబ్లం లేదు, వాళ్ళకి ఫండ్స్ ఫారిన్ నుంచి వస్తాయి కాబట్టి.
వేరే కొద్దిగా అనదర్ బిజినెస్ ఉంటుంది. ఫండ్స్ మనం ఇవ్వాలి అని ఇక్కడి నుంచి ఫారిన్ పంపించాలి అని అనుకుంటే వాళ్ళకి చాలా ఎఫెక్ట్ ఉంటుంది.
హ్మ్.
అది
అండ్ సార్, ఆహ్, ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు ట్రంప్ తీసుకున్న డెసిషన్స్ గానీ, లేకపోతే ట్రంప్ అనే పర్సన్ ఎప్పుడు చైనాకి ఆపోజిట్ అనుకునేవాళ్ళు. బట్ ల ట్వంటీ ఇయర్స్ సైన్ చేసినప్పుడు అంత హెవీగా ఏమైతే ఆహ్, చైనా మీద గాని ఎవరి మీద రాలేదు. ఆహ్, బట్ ట్రేడ్ వార్ అనేది ఏదైతే ఉందో అది మాత్రం కాస్త కన్ఫర్మ్‌గా ఇన్ఫ్ ఆహ్, దాన్ని జరుపుతారు, చేస్తారు అనేది వస్తుంది.
సార్ చూడాలి సార్. ఇప్పుడు ఈయన వచ్చి జస్ట్ ఇంకొక ఫిఫ్టీన్ డేసే అయింది కాబట్టి ఒక సిక్స్ మంత్స్ ఫస్ట్ ఆయన ఏం చేయబోతున్నారు, ఆయన స్టెప్స్ ఏంటి అనేది ఒక సిక్స్ మంత్స్ తర్వాతే ఎవరైనా చెప్పగలరు.
హ్మ్. డేస్ అయింది. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆయన ప్రతి విషయం కూడా ఎలా చెప్పాలంటే చాలా ఉత్కంఠంగా ఉంటుంది. ఆయన అనౌన్స్మెంట్ ఒక ఒక కామెడీగా చెప్పేస్తాడు.
హ్మ్.
సీరియస్ విషయాన్ని కూడా
అన్‌ప్రెడిక్టబుల్‌గా ఉంటుంటారు.
చాలా కామెడీగా చెప్పేస్తారు. కాబట్టి ఒక సిక్స్ మంత్స్ మనము చూడాలి ఆయన ఏం పాలసీస్ వేస్తున్నారు, దానివల్ల ఇండియాకి ఏం ఎఫెక్ట్ అవుతుంది, చైనాకి ఏం ఎఫెక్ట్ అవుతుంది. ఎందుకంటే ఒక్కో దేశాన్ని బేస్ చేసే ఇంకొక దేశం డిపెండ్ అయి ఉంటుంది ఈ బిజినెస్ అనేది, Export imports.
హ్మ్.
కాబట్టి ఇవన్నీ ఒక సిక్స్ మంత్స్ దాకా వాళ్ళు ఏ ఎలా చేయబోతుంది, ఎందుకంటే చెప్పింది చేస్తున్నాడా లేదంటే చెప్పింది చేయకుండా ఇంకేదైనా చేస్తున్నాడా అనేది ఒక సిక్స్ మంత్స్ తర్వాతే మనకు తెలుస్తుంది.
హ్మ్. ఇంకేదైనా చేస్తున్నారు. వేచి చూడాలి. Wonderful sir.
అది
And twenty seventh workshop సక్సెస్‌ఫుల్‌గా కండక్ట్ చేశారు. ట్వంటీ ఎయిత్ వర్క్‌షాప్ చెన్నైలో ఉండబోతుందని తెలిసింది.
ఎస్.
డేట్స్ ఏ విధంగా ఉండబోతుంది?
డేట్స్ వచ్చి March fifteenth and sixteenth sir, I T C welcome హోటల్లో.
ఆ! Okay. హ్మ్.
అది sir.
Wonderful sir. And తప్పకుండా ఆ వెబినార్‌కి అటెండ్ అయ్యి మీరు కూడా చాలా వరకు నాలెడ్జ్ అనేది గెయిన్ చేయొచ్చు. వచ్చే ఎపిసోడ్‌లో మళ్ళీ కలుద్దాం. Thank you so much sir.
Thank you sir.